మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మర్వలేని జ్ఞాపకాలురా మా నాన్న, మర్వలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా. పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతడు, పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతడు, నేల పొత్తిల్లల పంట తీస్తడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మర్వలేని జ్ఞాపకాలురా మా నాన్నను మర్వలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా. మేము కడుపులున్నప్పుడు మొదలయింద భారం, నేల మీద పడేదాకా చూపిన మమకారం. మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం, నేల మీద పడేదాకా చూపిన మమకారం. గుండె మీద ఎత్తుకొని పాడినావు జోలా, అమ్మలేనప్పుడు నాకు పోసినావు లాల, అమ్మలేనప్పుడు నాకు పోసినావు లాల. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మర్వలేని జ్ఞాపకాలురా మా నాన్నను మర్వలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా. కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంత చేసి బ్రతికినావు నీవు. కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంత చేసి బ్రతికినావు నీవు. రెక్కల కష్టంతో కాలమెల్లదీసినవు, రేపటి మా బతుకుకు బరువులెన్నో మోసినవు, రేపటి మా బతుకుకు బరువులెన్నో మోసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మర్వలేని జ్ఞాపకాలురా మా నాన్నను మర్వలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా.
భూమిలోన పంట తీసి బువ్వ పెట్టినావు, నువ్వు పస్తులుంటూ మమ్ము ప్రాణంగా సాదినావు. భూమిలోన పంట తీసి బువ్వ పెట్టినావు, నువ్వు పస్తులుంటూ మమ్ము ప్రాణంగా సాదినావు. కన్నీళ్ళు వచ్చినా కనపడనీయాలే, కలత చెందలేదు కాలమెల్లదీసినవు, కలత చెందలేదు కాలమెల్లదీసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరవలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా. కంచకాడ మంచమీద కమ్మనైన పాటవో, కల్లంల గింజవో పల్లంలా మెతుకువో. కంచకాడ మంచమీద కమ్మనైన పాటవో, కల్లంల గింజవో పల్లంలా మెతుకువో. కనవరు కడవరకు కన్నోలోని వీడనోడివయ్యా, కనరని ప్రేమవో కనిపించని దేవునివో, కనరని ప్రేమవో కనిపించే దేవునివో. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరవలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా, నేనెట్ల మరచిపోదురా, మా అయ్యను నేనెట్ల మరచిపోదురా. Thank you,
బా సూపర్ అన్నయ్య, బాగా పాడినావు అన్న.
నాన్న కలుసుకొని ఆ పాట మంచిగా.
అదే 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 లీడ్ కాకపోయింది నాన్న, బాగా పాడినావు అన్న.
thank you.